మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని హన్మకొండలోని 1000 స్తంభాల ఆలయంలో నిర్వహించనున్న వేడుకలకు అన్ని ఏర్పాట్లు పక్కడ్బందీగా పూర్తి చేయాలని వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ నెల 14 నుంచి 18 వరకు జరిగే ఉత్సవాలకు పోస్టర్ ఆవిష్కరించారు. మంగళవారం నాడు GWMC commissioner Shrimati Chahat Bajpai, police మరియు వివిధ శాఖల అధికారులతో కలిసి ఎమ్మెల్యే ఆలయ పరిసరాలను సందర్శించి భక్తులకు అందించే సౌకర్యాలు, పారిశుధ్యం, ట్రాఫిక్ నిర్వహణ, త్రాగునీటి వసతి, విద్యుత్ సరఫరా తదితర అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. క్యూలైన్ల ఏర్పాటు, పార్కింగ్ ప్రాంతాలు, భక్తుల రాకపోకల మార్గాలు వంటి విషయాలపై సంబంధిత అధికారులకు సూచనలిచ్చారు. ఉత్సవాలను విజయవంతం చేయటంలో భక్తులందరూ అధికారులకు సహకరించి ప్రశాంత వాతావరణంలో స్వామివారిని దర్శించుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో floor leader Thota Venkateswarlu, corporator Pothula Shriman, division అధ్యక్షులు కుమార్ యాదవ్, సతీష్, ఆలయ ప్రధాన అర్చకుడు గంగు ఉపేంద్ర శర్మ, ఆలయ ఈవో అనిల్, వివిధ శాఖల ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధులు, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహాశివరాత్రి రోజు ఎంతో పెద్ద ఎత్తున భక్తులందరికీ సౌకర్యంగా ఉండే విధంగా ఏర్పాటు చేయటానికి కలెక్టర్ గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమై ఆ రోజు భక్తులకు అసౌకర్యం కలగకుండా మంచి జరిగే విధంగా చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ క్యాలెండర్ కూడా ఆవిష్కరించడం జరిగింది. ఇప్పుడు మరి ఆ రోజు భక్తులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ చిన్న ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఏర్పాటు చేయాలని ఒకటి. మరి ఆ పరమశివులు వరంగల్ అందరికీ కూడా ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటా, మరి ఆ రోజు అందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రత్యేకంగా మరి ఈవో గారు, అయ్యగారు కూడా వీటికి పూర్తి స్థాయిలో అవసరమైతే విఐపీస్కు కొంచెం ఈసారి తగ్గించైనా దానిని భక్తులకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయాలనే ఆలోచనతో కూడా మేము ఉన్నాం. కాబట్టి మరి పాత్రికేయులు మీరు అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. దీనిని చాలా సక్సెస్ఫుల్గా ఈసారి గత ఎన్నడూ జరగని విధంగా ఏర్పాట్లు చేయాలనే ఆలోచనతో కూడా ముందుకు పోవటం జరుగుతున్నది. మేడారం జాతర అంటే మేడారంలో కొందరు విఐపీల ద్వారా ఇబ్బంది జరిగిందన్నమాట వాస్తవం. కానీ మీరు ఒక 10% కోణమే చూస్తున్నారు, అభివృద్ధి చేసిన 90% కోణంలో కూడా దాన్ని ప్రచారం చేయండి దయచేసి. ఎందుకంటే ఎన్నడూ చరిత్రలో లేని విధంగా దానిని శాశ్వత పరిష్కారానికి టెంపరీగా ప్రతిసారి 200 కోట్లు కేటాయించడం, తినటం, అవతల పడటం కాకుండా పర్మనెంట్గా దాన్ని రోడ్లు వెడల్పు మొదలు పెడితే శిల్పులతోటి చెక్కియటం కానీ ఏది కానీ పోయిన ప్రతి ఒక్క భక్తుడు దాన్ని అప్రిషియేట్ చేస్తున్నారు. ఇలా వేస్తా మన ఏది సమ్మక్క సారక్క జాతర దగ్గర ఒక్క కాడ మాత్రం ఇప్పుడు అన్ని మంచి జరిగితే ఎందుకు గుర్తిస్తారు? ఎక్కడో చిన్న చిన్న తప్పులు జరిగినాయి, తప్పు వాడు జరగలేని కాదు, అది కూడా తెలిసి అన్ని తెలిసి ఉండి ఉన్నటువంటి విఐపీల ద్వారానే జరిగిందనటానికి అది ఎటువంటి అనుమానం లేదు. అది చిన్న చిన్నది, అది ఒక్కరోజు, ఇన్ని రోజులలో ఒక్కరోజు జరిగింది. కానీ ఆ ఒక్కరోజుదే గుర్తుపెట్టుకొని మిగతా అన్నింటినీ విస్మరించకండి దయచేసి. ఎందుకంటే వాటిని కూడా ఎన్నడూ చేయని విధంగా దాన్ని చేసి చూపించడం ఇవాళ చరిత్రలో ఎన్నడూ చేయని విధంగా, ఎన్నడూ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి నైటాలు చేసిన విధంగా లేకుండా క్యాబినెట్ మీటింగ్ కానీ అంటే ఇవన్నీ కూడా మనం ఎందుకంటున్నామంటే వాస్తవాలకు వాస్తవాలకు దగ్గరలో ఉండాలి మనం కూడా.
క్యాబినెట్ మీటింగ్.
కొన్నిట్లలో మేము ఉన్నాం ఇప్పుడు అంత బాగా జరిగిందని చెప్పగలుగుతామా? విఐపీల ద్వారానే జరిగిందని మేమే చెప్పుకోగలుగుతున్నాం, క్లియర్ మా తప్పును మేము చెప్పుకుంటున్నాం. ఆడ దానిని పునరుద్ధం కాకుండా చూసుకుంటాం. అట్లాగనే ఇక్కడ కూడా విఐపీలని తగ్గియటానికి కొందరు దాతలు ఉంటారు, పర్మనెంట్ దాతలు ఉంటారు. ఆ దాతలకు కూడా అవకాశం ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అదేంది అని చెప్పి అది ఏంది అనేటప్పుడు ఆ దాతకు ఎలా అలంకరణ చేయాలి, గుడి అలంకరణ చేయాలి, కార్యక్రమాలు చేయాలి, గవర్నమెంట్ కాంట్రిబ్యూషన్ ఎంతవరకు లిమిట్ వరకు ఉంటుంది. మిగతా కొన్ని అవి చేస్తుంటారు. ఆ దాతలకు కొద్దిగా ప్రియారిటీ ఇచ్చినంత మాత్రాన దానికి ఇది చేసుకోకూడదు అని చెప్పి కూడా అందరికీ వాళ్ళనే పెట్టి వీళ్ళని కూడా చిన్న చూపు చూడకుండా చెయ్యాలని వీళ్ళకే సౌకర్యం కలిగించే విధంగా ఈసారి ఏర్పాటు చేస్తున్నాం.
అదే ఇప్పుడు చెప్పిన పురావస్తు శాఖ సంబంధించి
అది కూడా మేము ఇప్పుడు మీరు ఇప్పుడే చెప్పంగా వింటున్నాను నేను. గతంలో ఫ్రీగా ఉండే సెంటర్ అంటే ఇప్పుడు మీరు చెప్పినాక నాకు తెలిసింది అది.
అయ్యగారిని అడగండి పక్కన లోపల.
సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని నియమాలు నిబంధనలు ఉంటాయి. రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించిన అయితే నేను ఇమీడియట్ మాట్లాడి నేను ఒకటి చేయగలుగుతాను. సెంట్రల్ది కాబట్టి కొంచెం టైం పడుతుంది, ఇంకో 2 రోజులు సమయం కూడా ఉన్నది కాబట్టి నేను ఇవాళ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మీ హయ్యర్ అఫీషియల్స్ తోటి నేను మాట్లాడి దాని గురించి మనం ఒక్క దగ్గర తీసుకుంటున్నారా, ప్రతి దగ్గర తీసుకుంటున్నారా. గతంలో నేను దుర్గామాత అని ఓ 15-20 ఏళ్ళకి వెళ్ళి గుడి లోపల పెట్టేది ఇక్కడ. వారు ఇక్కడ ఈసారి ఏం చేసిండ్రు, బయట పెట్టాలి అన్నారు. నేను మీదికెళ్ళి మాట్లాడి అటు ఇటు చేసి మనం ఇక్కడ తీసుకొచ్చి సార్ పెట్టగలిగినాం. హైట్ ఇంతే ఉండాలి, అక్కడ ఇది చేయకూడదు, ఇది చెయ్యాలని నియమాలు నిబంధనలు కొన్ని పెట్టిండ్రు.
అది ఒక్కరికి అంటే మంచి చెడు ఆలోచించకుండా ఎవరు చేయరు, ఏ పార్టీ కానీ ఏ గవర్నమెంట్ కానీ ఏది కానీ. దానికి కొన్ని దాని ద్వారా ఏమైనా నష్టాలు గుడికి కానీ ఇంకేదైనా వాతావరణానికి కానీ ఇబ్బందులు ఉన్నాయని అంటే వాళ్ళు చేసి చేయవచ్చు కూడా. దానిని ఒకసారి నేను దేని గురించి అనేది ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీకు మేము ఒక 24 గంటలలో, ఇప్పుడు మేము ఒక 24 గంటల లోపటే దీనికి జవాబు చెప్తాం, దానికి ఎటువంటి అనుమానం లేకుండా.
మహాశివరాత్రి మహాపర్వదినం. ఇది భారతదేశ వ్యాప్తంగా కూడా శైవ క్షేత్రాల్లో ఈ యొక్క మహాశివరాత్రి పర్వదినం జరుపుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో కూడా శ్రీశైలం, వేములవాడ లాంటి పెద్ద క్షేత్రాల్లో కూడా ఏ విధంగానే జరుపుతామో అదేవిధంగా వెయ్యి స్తంభాల దేవాలయంలో కూడా ఉత్సవాలు నిర్వర్తించడానికి మహాశివరాత్రి పర్వదినాన అన్ని ఏర్పాట్లు కూడా ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేస్తున్నాయి. ఉదయం 3:30 గంటలకు సుప్రభాత సేవ, అదేవిధంగా 4:30 గంటలకు బ్రాహ్మీ ముహూర్తం లోపల స్వామివారికి ఉత్తిష్ట గణపతికి ఆరాధన, రుద్రేశ్వర.